నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి జిల్లా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ ఏమనగా, నిన్న విడదల రజనీ గారు ఒక కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంటే అక్కడ సిఐ సుబ్బరాయుడు గారు కారు ఆపి మాజీ మంత్రి విడదల రజనీ గారిని ఆమె పైన ఆయన ఆమె ఆమె అనుచరుల పైన కొన్ని వ్యాఖ్యలు చేస్తూ, విడదల రజనీ గారు ఏం సార్ మా అతను ఏం చేశాడని నువ్వు ఆ మీడియా మిత్రుడు శ్రీకాంత్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని అడిగిన దానికి మా మాజీ మంత్రి విడదల రజనీ గారిని ఒక బీసీ అయినా లెక్క చేయకుండా ఆమెను దొబ్బి ఆమెను నానా బూతులతో మాట్లాడి కారులోకి ఎక్కి ఆ శ్రీకాంత్ రెడ్డిని సోషల్ మీడియా మిత్రుడిని తీసుకుపోయి అరెస్ట్ చేసి, నేను అడుగుతున్నాను సిఐ గారు, అతనేమన్నా తీవ్రవాద, నక్సలైటా, లేకుంటే గంజాయి అమ్మేమన్నా దాంట్లో ఉన్నాడా? ఎందుకు మీరు ఈ విధంగా ఒక మాజీ మంత్రి ముందరనే ఈ విధంగా కార్యకర్తలను అరెస్ట్ చేసి భయభ్రాంతులు చేస్తున్నారు? రాష్ట్రంలో ఈ దీనిపైన ప్రతి మహిళ బాధపడుతుంది. ఎందుకంటే మీరు వచ్చే మీరు పని మీరు గవర్నమెంట్ వచ్చేదానికి మహిళలు ఎంతో సహకరించారు. దేనికంటే మీరు ఉచి ఉచిత బస్ అని, అమ్మఒడి అని, వన్ తల్లికి వందనం అని ఇట్లా పథకాలు ఒక ఆరు పథకాలు సూపర్ సిక్స్ చెప్పారు. ఇంతవరకు ఒకటి అమలు కాలేదు. కానీ ఇప్పటి వరకు ప్రజలు మీకు సహకరించాలని అంటే మీరు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుందని రాష్ట్రం అంతా కోడై కూస్తుంది. ఇది నిజమా కాదా? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడున్నారు? ఒక లేడీని ఇంత అవమానపరుస్తుంటే మీరు ఏం మాట్లాడకుండా గమ్మన ఉండడం ఎంతవరకు మీకు న్యాయం? గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఇది మీకు న్యాయమేనా? రాష్ట్రంలో ఏం జరుగుతుంది మీకు తెలీదా? ఒక పక్క దేశంలో యుద్ధం జరుగుతుంది, మన ప్రజలు అయోమయంలో ఉన్నారు. వాళ్లకు మేలు చేయాల్సింది పోయి ఈ విధంగా అతనేమన్నా తీవ్రవాద నక్సలైట్ల బండి ఎక్కి మన్ మాజీ మంత్రిని తోసేసి అతన్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము అడుగుతున్నాం, ప్రజలు అడుగుతున్నారు, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీరు ఏమన్నా ప్రజలకు ఈ మెసేజ్ పంపించాలని ఉన్నారా? లేదు, ప్రజలకు మేలు చేయాలంటే ముందు ఇమ్మీడియట్గా సిఐ గారిని సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి మీరు మా సోషల్ మీడియా మిత్రుడు తప్పుంటే అరెస్ట్ చేయండి, వారానికి చేయండి, పది రోజులకు చేయండి. అదే విధుల రజనీ గారికి చెప్పండి, పది రోజులకు ఇరవై రోజులకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. మీ ఆమె ఏదో ఫంక్షన్కి పోతుంటే మీరు ఒక తీవ్రవాది మాదిరిగా, ఒక నక్సలైట్ మాదిరిగా నిలబెట్టి ఒక దౌర్జన్యం చేసి ఒక మాజీ మంత్రిని తోసేసి రాష్ట్రంలో మీరు ప్రజలకు మహిళలకు ఏం సమాధానం చెప్పాలని జరుస్తున్నారు? మీరు అభివృద్ధి చేయాలనే వాళ్ళు ఇదే చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఆడవాళ్ళ విషయంలో ఏదైనా జరిగితే నేను ఒప్పుకోనన్న వ్యక్తి ఇక్కడ ఈ పొద్దు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెళ్ళారు?
రండయ్యా, మేము అడుగుతున్నాం, వచ్చి సమాధానం చెప్పండి ప్రజలకు. మీరేం చెప్పారు? ఆ పొద్దు పథకాలు ఏం ఏమైనాయి? ఈ పొద్దు రాష్ట్రంలో ఏ పరిపాలన, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందా, చంద్రబాబు నాయుడు పరిపాలన జరుగుతుందా, పవన్ కళ్యాణ్ పరిపాలన జరుగుతుందా, లేదంటే ప్రజలకు మేలు జరిగే పరిపాలన జరుగుతుందా? ఏం జరుగుతుందో మాకు తెలియాలా. ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఓ పక్క యుద్ధం జరుగుతా అంటే మీరు రాష్ట్రంలో ఈ విధంగా మహిళలను తోసేసి కారులో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తారా? అతను ఏమైనా తీవ్రవాదా? ఇదేమన్నా ప్రభుత్వానికి న్యాయమేనా? చెప్పండి, మీరు మీరు చెప్పండి, మేము కాదు. ఏదండి, మొన్న అనంతపురంలో మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు తండోపతండాలుగా వస్తే మీరు ఏమి మా మీద మా మీద మళ్ళీ మా వాళ్ళ మీద కేసు పెట్టారు. ప్రతిసారి పోలీసు వ్యవస్థ చేత మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయించాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద అరెస్టులు చేయిస్తున్నారు, స్టేషన్కి పిలిపిస్తున్నారు, కొడుతున్నారు. అయినా కూడా మేము మీ ప్రభుత్వానికి మేలు చేసేదానికి, మా ప్రజలకు మేలు చేయండి అని మేము ప్రెస్ మీట్లు పెడితే మమ్మల్ని అరెస్ట్ చేసేదానికి వస్తుంటే మేము ఇంకెవరు చెప్పుకోవాలా? మీరు ప్రజా పరిపాలన చేస్తున్నారా, లేదంటే రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారా, లేకుంటే ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలని మీరు చేస్తున్నారు? మేము ఏమని అడుగుతున్నాం, ప్రజలకు మేలు చేయండి అయ్యా, మీరు చెప్పిన సూపర్ సిక్స్ ఇవ్వండి అయ్యా అని అడుగుతున్నాం. అది ఇవ్వకుండా మాజీ మంత్రిని తోసేసి అతన్ని అరెస్ట్ చే ఏమయ్యా తీవ్రవాద, అతనే నక్సలైటా? ఏది ఏం ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ప్రజలు ఏమనుకోవాలా? మీ గవర్నమెంట్ మీద ప్రజల్లో ఏముందో ఒకసారి ఇంటెలిజెన్స్ సర్వే తెప్పించుకొని చూడండి అండి. ప్రజలు ప్రజలకు మేలు చేయండి. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తారని చెప్పినారు, మీకు ఓట్లు వేసినారు, దానికి తట్టు సంపద సంపాదించి ప్రజలకు మేలు చేయమని మేము అడుగుతున్నాం. అడిగిన దాన్ని కూడా మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తా అంటే ఏం చేయాలా? రాష్ట్రంలో ఇదేనా ఇదేనా పరిపాలన జరిగేది? ఈ పరిపాలన జరుగుతుందా? మీకు ఇదే కావాలా చెప్పండి. ప్రజలు మీ మీ నిర్ణయానికి మీరు తీసుకుంటే ప్రజల నిర్ణయం కూడా అతి త్వరలో రాబోతుంది. స్థానిక సమస్యల్లో కానీ, జరగబోయే ఎలక్షన్లో కానీ కురుక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజల నిర్ణయము మీకు వ్యతిరేకంగా ఉంది. ఇది మీరు గుర్తించుకొని ప్రజలకు మేలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ లోకల్గా కానీ రాష్ట్రంలో కానీ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు కానీ ప్రభుత్వానికి సహకరించి ప్రజలకు మేలు చేసేదానికి మీరు ప్రభుత్వంతో కొట్లాడండి అంటున్నాం. మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం, ప్రజలకు సూపర్ సిక్స్ చెప్పినారు ఇవ్వండి అని అంటున్నాం, అది ఇవ్వండి. ఇవేంది మంత్రులను ఎమ్మెల్యేలు స్టేషన్కి పిలిపించి కౌన్సిలర్లు మొత్తం అందరినీ పిలిపించి ఎట్టి కాబట్టి అన్ని కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చెప్పండి లోకేష్ గారు, ఇదేనా మీ రెడ్ బుక్ పరిపాలన? ప్రజలకు మేలు చేయండి అయ్యా అంటే మీరు ఈ విధంగా మంత్రులతో చేయడము, మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ చేయడము. ఎక్కడైనా కానీ పదకొండు నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఎంతమందిని అరెస్ట్ చేశారు? మా వైసీపీ తరఫున మా వైసీపీ నాయకులు ఎంతమంది మీరు అరెస్ట్ చేశారు? లిస్టు చూపిస్తున్నా, నూర్లలో వేలల్లో పోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క కార్య ఒక కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరి స్టేషన్కి పిలిపించి భయభ్రాంతులు చేస్తున్నారు. ఇది ఏమన్నా మీ పద్ధతేనా? ప్రజలకు మేలు చేయండి అయ్యా, మేలు చేయండి, మేము కూడా సహకరిస్తాం. ఏంది ఇది? ఒక మాజీ మంత్రిని మీరు తోసినారంటే ఒక సీఐ గారు ఏం అతను ఏమో తీవ్రవాద నక్సలైటా? ఒక వారానికి వాళ్ళతో అరెస్ట్ చేయండి, ఒక నెలకు అరెస్ట్ చేయండి, ఏం అంత పాసిపోయింది?
ఏం జరుగుతుంది చెప్పండి రాష్ట్రంలో? మేము ఒకటే ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు ఒకటే జరుగుతున్నాం, మా వైఎస్ఆర్ సిపి తరఫున ఆ సిఐ గారిని సస్పెండ్ చేయండి, బేషత్గా విధుల విధుల రజనీ గారికి క్షమాపణ చెప్పండి, తర్వాత మీరు చెప్పిన పథకాలు అమలు చేసేదానికి.